Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ సంబంధించిన ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని తెలియజేశారు. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ త్వరలోనే శుభవార్తనైతే తెలియజేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలతో పాటుగా అర్హుల లిస్టు కూడా రెడీ చేసినట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా ఈ యొక్క ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఈ పథకంతో పాటు మరో రెండు పథకాలకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు రావాలి అంటే మీ దీనికి రిజిస్ట్రేషన్లు ఎలా ఉంటాయి, అలాగే అర్హతలు అనేవి ఏ విధంగా ఉంటాయి, మనకు రెండు వేల పంతొమ్మిది ముందు అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పదిహేడు సంవత్సరంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేది ఏ విధంగా వేయడం జరిగింది, అదేవిధంగా దీనికి సంబంధించి కొత్త అప్డేటు మనకు నేను మీకు తెలియజేస్తానండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మా ఇప్పటికెప్పుడు మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇకపోతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల భాగంగా రైతులకు అన్నదాత సుఖీభవ సంబంధించి టోటల్గా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అందజేస్తానని అని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీలో భాగంగా మనకు ఆయన సంవత్సరంలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్లు ప్రారంభించబోతున్నట్లు కూడా, దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా త్వరలోనే సిద్ధం చేస్తున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే పథకానికి సంబంధించి ఎన్నికలలో విడుదలగా వారికి ఇస్తారా, అలాగే రైతులకు పథకం ద్వారా ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో రైతు భరోసా పథకానికి టోటల్గా పన్నెండు వేల రూపాయలు అమౌంట్ అనేది అందజేశారు. ఎన్నికల సమయంలో తెలియజేసిన తరం తర తరుణంలో ఈ యొక్క పన్నెండు వేల నుంచి పదమూడు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఎందుకంటే ఈ పన్నెండు వేల రూపాయలు అనేది టోటల్గా ప్రభుత్వమే ఇవ్వాల్సి వస్తుంది అని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పిఎం కిసాన్ ద్వారా రెండు టోటల్గా పదమూడు వేల రూపాయలను అందజేయాలని చెప్పి, అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికల సమయంలో రైతులకు ఆకట్టుకోవడం కోసం టోటల్గా ఈ రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవ పేరు మార్చి ప్రస్తుతం టోటల్గా ఇరవై వేల రూపాయలు రైతుల యొక్క బ్యాంకు అకౌంట్లో విడుదల చేస్తామని కూడా తెలియజేయడం అయితే జరిగిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవ్వచ్చు. మన ఛానల్ని ఎవరైనా.